నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని చీరాల అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఆమంచి గురించే చర్చ జరుగుతుంది. చీరాల ముక్కోనపు పోరులో విజయం సాధించేదెవరు? ఆమంచి ఎవరిని ముంచనున్నారు? చీరాలలో చీలిన ఓట్లతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే చర్చ జరుగుతుంది. చీరాలలో TDP కూటమి వైసీపీలకు ధీటుగా ఈసారి ఇక్కడ Congress కూడా గట్టి పోటీ ఇచ్చింది. వైసీపీ నుంచి టికెట్ రాకపోవడంతో చివరి నిమిషంలో Congress లో చేరి పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్ అధికార ప్రతిపక్ష కూటములను కలవరపెడుతున్నారు. TDP తరఫున మాలకొండయ్య పోటీ చేయగా వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కర్ణం బలరామకృష్ణమూర్తి తనయుడు కర్ణం వెంకటేష్ పోటీ చేశారు. రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటుందనుకున్న తరుణంలో అనూహ్యంగా Congress నుంచి ఆమంచి కృష్ణమోహన్ బరిలో దిగారు. దీంతో చీరాలలో త్రిముఖ పోరు జరిగింది. ఆమంచి కృష్ణమోహన్ కు చీరాలలో వ్యక్తిగతంగా మంచి పట్టుంది. గతంలో ఆయన ఓసారి ఇండిపెండెంట్ గాను గెలిచారు. స్థానికంగా పట్టున్న ఆమంచి కృష్ణమోహన్ Congress తరపున బరిలో దిగడంతో సీన్ మారిపోయిందనే టాక్ వినిపిస్తుంది. ఆమంచి పోటీతో సొంత సామాజిక వర్గం కాపు నేతలతో పాటు Matsya, S C, Devanga, Padmashali vote bank చీలిపోయి ఉండవచ్చన్న అంచనాలున్నాయి. ఆ వర్గం ఓట్లన్నీ కృష్ణమోహన్కు టర్న్ అయి ఉంటాయని భావిస్తున్నారు. వీరంతా తెలుగుదేశం పార్టీకి అనుకూల సామాజిక వర్గాలు కావడంతో ఆ పార్టీకి కొంత దెబ్బ పడవచ్చన్న విశ్లేషణలున్నాయి. అదే సమయంలో TDP అభ్యర్థి మాలకొండ ఇది యాదవ సామాజిక వర్గం కావడంతో ఆ కులం ఓట్లు వైసీపీ నుంచి కూడా TDP కి టర్న్ అయి ఉండవచ్చని భావిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే ఓటు తమకు వేసి ఎంపీ ఓటు మీ ఇష్టం అంటూ ఆమంచి అనుచరులు ఓటర్లకు చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే మాజీ ఎమ్మెల్యే ఎంత రాజకీయం చేసినా టైం చాలా తక్కువ ఉండటం మైనస్ కావచ్చన్న మాట ఆయన సన్నిహితుల నుంచే వినిపిస్తోంది. గెలుపు కోసం ముగ్గురు అభ్యర్థులు ఎవరికి వారే వ్యూహాలకు పదును పెట్టి పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు. తమతో కలిసి వచ్చే సామాజిక వర్గాలపైన ప్రధానంగా దృష్టి సారించారు. దీంతో ఆమంచి వల్ల వైసీపీకి, TDP లో ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుందన్న చర్చ జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో ఆమంచి కృష్ణమోహన్ బలమైన నాయకుడే అయినప్పటికీ తన రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన ప్రతి ఐదేళ్లకు పార్టీ మారాల్సి వస్తుంది. మొత్తంగా ఆమంచితో ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది, లేక ఇద్దరినీ కొట్టేసి ఆమంచి కృష్ణమోహనే గెలుస్తారా అన్న చర్చ జరుగుతుంది. చీరాల ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.